ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది డి వి సత్యనారాయణ. ముఖ్య అంశాలు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ఆయనకు నివాళులర్పించారు. వికసిత్ భారత లక్ష్య సాధనలో యువత ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పిలుపునిచ్చారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొత్తం వృద్ధి రేటు 7%కి మించి ఉంటుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. పాడి రైతుల ఆదాయాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో 20% పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు. విశాఖపట్నం వేదికగా దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం దిశగా పయనిస్తోంది. వార్తల వివరాలు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ భీమరావ్ అంబేద్కర్ 70వ వర్ధంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆయనకు నివాళులర్పించారు. ఈరోజు పార్లమెంట్ ఆవరణలో బిఆర్ అంబేద్కర్ చిత్రపటానికి పుష్పాంజలి ఘటించారు. బాబాసాహెబ్ అంబేద్కర్ దార్శనిక నాయకత్వం, రాజ్యాంగం పట్ల అచంచలమైన నిబద్ధత భారతదేశ ప్రయాణానికి మార్గనిర్దేశం చేస్తూనే ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సామాజిక మాధ్యమం ఎక్స్లో పేర్కొన్నారు. మానవ విలువలను, గౌరవాన్ని నిలబెట్టడానికి, ప్రజాస్వామ్య పునాదులను బలోపేతం చేయడానికి అంబేద్కర్ ప్రేరణగా నిలిచారని తెలిపారు. కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్, జేపీ నడ్డా, అశ్విని వైష్ణవ్, వీరేంద్ర కుమార్, పీయూష్ గోయల్ సహా పలువురు ప్రజాప్రతినిధులు, ఇతర అధికారులు అంబేద్కర్కు నివాళులర్పించారు. వికసిత్ భారత లక్ష్య సాధనలో యువత ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పిలుపునిచ్చారు. గుజరాత్లోని కెవాడియాలో స్టాట్యూ ఆఫ్ యూనిటీ వద్ద సర్దార్ ఎట్ 150 జాతీయ పాదయాత్ర ముగింపు కార్యక్రమంలో ఉపరాష్ట్రపతి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జాతీయ ఐక్యత, జాతి నిర్మాణంలో సర్దార్ వల్లభభాయ్ పటేల్ చేసిన అపారమైన కృషిని యువత ఆదర్శంగా తీసుకోవాలన్నారు. మై యువ భారత్ వంటి కార్యక్రమాల ద్వారా యువతను వ్యాపారవేత్తలుగా తీర్చిదిద్దేందుకు, అలాగే నైతిక విలువలు, ఆవిష్కరణల వైపు మళ్లించేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందని ఉపరాష్ట్రపతి పేర్కొంటూ,
This Padayatra has been a celebration of the eternal spirit that resides in the heart of India, the spirit of unity, the spirit of duty, and the spirit of nation building. More than 14 lakh youth participating in over 1,300 Padayatras across India is a powerful message that the flame of unity ignited by Sardar Vallabhbhai Patel ji continues to light, and it will be bright forever.
సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని నిర్వహించిన జాతీయ పాదయాత్ర నవంబర్ 26న కరంసాద్ నుండి ప్రారంభమై ఈరోజు ఐక్యతా విగ్రహం వద్ద విజయవంతంగా ముగిసింది. పన్ను వ్యవస్థను సరళీకృతం చేయడానికి ప్రభుత్వం కృషి చేస్తోందని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ పౌరుల అభ్యున్నతి కోసం ఆదాయపు పన్ను స్లాబులను మరింత పారదర్శకంగా సరళీకృతం చేసి నిబంధనలకు అనుగుణంగా మార్చాల్సిన అవసరం ఉందన్నారు. గత 2 సంవత్సరాల్లో ప్రభుత్వం కస్టమ్స్ సుంకాలను క్రమంగా తగ్గించిందన్నారు. ఈ సంవత్సరం మొత్తం వృద్ధి రేటు 7%కి మించి ఉంటుందని నిర్మలా సీతారామన్ పేర్కొంటూ,
We have really worked on that and made sure that the income tax is no longer going to be seen as a tiresome exercise. Simplify it, and also where it is possible to completely be faceless in letter and spirit, we have moved forward in that direction. Now the same virtues will have to be brought to customs.
పాడి రంగంలో సర్క్యులర్ ఎకానమీని అమలు చేయడం ద్వారా రాబోయే 5 సంవత్సరాల్లో పాడి రైతుల ఆదాయాన్ని 20% పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా తెలిపారు. గుజరాత్లోని సనాదర్లో బనాస్ డైరీ బయో సిఎన్జీ ఎరువుల కర్మాగారాన్ని ఆయన ఈరోజు ప్రారంభించారు. అనంతరం జరిగిన బహిరంగ సభలో అమిత్ షా ప్రసంగిస్తూ బనాస్ డైరీలో సర్క్యులర్ ఎకానమీని విజయవంతంగా అమలు చేశారని, భారతదేశంలోని అన్ని డైరీలలో దీనిని అమలు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. జాతీయ గోకుల్ మిషన్, పశుసంవర్ధక మౌలిక సదుపాయాలు, జాతీయ జంతు వ్యాధుల నియంత్రణ కార్యక్రమం, పునరుద్ధరించబడిన పాడి పరిశ్రమ అభివృద్ధి వంటి 4 ప్రధాన లక్ష్యాలపై ప్రభుత్వం దృష్టి సారించిందన్నారు. శ్వేత విప్లవం 2.0 విజయవంతమవుతుందని అమిత్ షా పేర్కొంటూ,
બનાસ જિલ્લાના આટલા બધા પશુપાલક ભાઈઓ બહેનોને વિશ્વાસ આપીને જાઉં છું, 5 વર્ષની અંદર દૂધના વધારે ઉત્પાદનથી તમારો નફો વધે એ જુદો, અત્યારે જેટલું દૂધ છે એટલા દૂધમાં 5 વર્ષની અંદર 20%થી વધુ તમારી આવક આ સર્ક્યુલર ઇકોનોમીથી, ચક્રીય વ્યવસ્થાથી વધે.
ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థుల ఒత్తిడి తగ్గించి సరైన పద్ధతిలో సన్నద్ధమయ్యేందుకు వారితో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సంభాషించే వార్షిక కార్యక్రమం పరీక్షా పే చర్చ 9వ ఎడిషన్ వచ్చే జనవరిలో జరగనుంది. పరీక్షా పే చర్చ కార్యక్రమంలో పాల్గొనేందుకు my government పోర్టల్లో నమోదయ్యేందుకు వీలుగా జనవరి 11 వరకు ఆన్లైన్లో జరిగే బహుళ ఎంపిక ప్రశ్న ఆధారిత పోటీల ఎంపికలో విద్యార్థులు పాల్గొనవచ్చు. వచ్చే ఏడాది జనవరిలో జరగనున్న ఈ పరీక్షా పే చర్చ కార్యక్రమంలో 6 నుండి 12 తరగతుల విద్యార్థులతో పాటు ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు కూడా పాల్గొనేందుకు వెసులుబాటు కల్పించారు.
ఇండిగో విమానాల రద్దుతో కొన్ని విమానయాన సంస్థలు అధిక ఛార్జీలు వసూలు చేస్తున్నాయని తమ దృష్టికి రావడంతో నిర్దేశించిన ఛార్జీల పరిమితులను ఖచ్చితంగా పాటించాలని పౌర విమానయాన మంత్రిత్వ శాఖ ఆ సంస్థలను హెచ్చరించింది. పరిస్థితి పూర్తిగా అదుపులోకి వచ్చేంత వరకు ఈ పరిమితులు అమల్లో ఉంటాయని పేర్కొంది. ప్రజా ప్రయోజనాల దృష్ట్యా ఛార్జీలను నిశితంగా పర్యవేక్షిస్తూనే ఉంటామని, నిబంధనలను విస్మరిస్తే చర్యలు తీసుకుంటామని మంత్రిత్వ శాఖ స్పష్టం చేసింది. ఇండిగో విమాన సర్వీసుల రద్దు నేపథ్యంలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు తెలిపారు. ఇండిగో విమాన సర్వీసుల రద్దుపై ఢిల్లీలో ఆయన ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ,
Major focus has been put on reducing the backlogs that have been happening at the airport. We have engaged with all the airport operators and the airline operators also, and we have strictly instructed them from the ministry that topmost priority needs to be given to children, mothers, senior citizens, differently abled people, and also the passengers at large.
IndiGo విమానాల రద్దు కారణంగా విమాన ప్రయాణికుల కోసం రైల్వే శాఖ పలు మార్గాల్లో ప్రత్యేక రైళ్లను ప్రవేశపెట్టింది. ఇప్పటికే అందుబాటులో ఉన్న రైళ్లకు అదనపు బోగీలను జత చేసింది. ప్రత్యామ్నాయ రవాణా మార్గాలు తగినన్ని లేక ఇబ్బందులు పడుతున్న విమానయాన ప్రయాణికుల కోసం రైల్వే శాఖ ఈ నిర్ణయం తీసుకుంది. రానున్న రోజుల్లో అవసరాన్ని బట్టి మరిన్ని సర్వీసులు అందుబాటులోకి తెస్తున్నట్లు రైల్వే అధికారులు తెలిపారు. ఉత్తర, దక్షిణ, తూర్పు, మధ్య రైల్వేల పరిధిలో పలు ప్రత్యేక రైళ్లు అందుబాటులోకి వచ్చాయని వెల్లడించారు. రద్దీ ఎక్కువగా ఉండే పూణే బెంగళూరు, పూణే ఢిల్లీ, ముంబై న్యూఢిల్లీ, ముంబై గోవా, లక్నో ముంబై, నాగ్పూర్ ముంబై, గోరఖ్పూర్ ముంబై మార్గాల్లో ప్రత్యేక రైళ్లను నడుపుతున్నట్లు అధికారులు పేర్కొన్నారు. విశాఖపట్నం వేదికగా దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం దిశగా పయనిస్తోంది. దక్షిణాఫ్రికా నిర్దేశించిన 271 పరుగుల లక్ష్య ఛేదనలో భారత్ ఇప్పటివరకు కేవలం ఒక వికెట్ నష్టపోయి 257 పరుగులు చేసింది. విజయానికి ఇంకా 14 పరుగులు చేయాల్సి ఉంది. ఓపెనర్లు రోహిత్ శర్మ, యశస్వి జైస్వాల్ అద్భుతంగా రాణించి తొలి వికెట్కు 155 పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పారు. 75 పరుగుల వద్ద రోహిత్ శర్మ అవుట్ అవగా యశస్వి జైస్వాల్ 111, విరాట్ కోహ్లీ 57 పరుగులతో క్రీజులో కొనసాగుతున్నారు. వాతావరణం. హర్యానా, చండీగఢ్, ఢిల్లీ, జార్ఖండ్, ఒడిశా, పంజాబ్ రాష్ట్రాల్లో రానున్న 2 రోజులు శీతల గాలులు వీచే అవకాశముందని భారత వాతావరణ విభాగం ఐఎండీ పేర్కొంది. అస్సాం, మేఘాలయ, హిమాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర రాష్ట్రాల్లో దట్టమైన పొగమంచు ఏర్పడుతుందని తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు కురుస్తాయని ఐఎండీ వెల్లడించింది. జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్య అంశాలు మరోసారి. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధానమంత్రి ఆయనకు నివాళులర్పించారు. వికసిత్ భారత్ లక్ష్య సాధనలో యువత ప్రభుత్వంతో కలిసి పనిచేయాలని ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ పిలుపునిచ్చారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం మొత్తం వృద్ధి రేటు 7% మించి ఉంటుందని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ పేర్కొన్నారు. పాడి రైతుల ఆదాయాన్ని రాబోయే 5 సంవత్సరాల్లో 20% పెంచాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని కేంద్ర మంత్రి అమిత్ షా తెలిపారు.
విశాఖపట్నం వేదికగా దక్షిణాఫ్రికాతో జరుగుతున్న మూడవ వన్డే క్రికెట్ మ్యాచ్లో భారత్ విజయం దిశగా పయనిస్తోంది. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.